andhra pradesh మీద కేంద్రం సవతి ప్రేమ చూపిస్తోందని చాలా కాలంగా కొన్ని సంస్థలు, వర్గాలు ప్రచారం చేస్తున్నాయి. సక్రమంగా నిధులు, ప్రాజెక్టులు ఇస్తున్నప్పటికీ ఈ ప్రచారం అలాగే కొనసాగుతోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మీద వ్యక్తిగత ద్వేషమున్న మీడియా సంస్థలు, పబ్లిసిటీ గ్యాంగులు కూడా మరికాస్త ఆజ్యం పోస్తున్నాయి. ఈ వాదనలకు చెక్ పెట్టే విధంగా కేంద్ర ప్రభుత్వం భారీగా వరాలు కురిపించింది. andhra pradesh కు ఒకేసారి రెండు మెట్రో ప్రాజెక్టులను మంజూరు చేసింది. ఒకటి విజయవాడ మెట్రో కాగా రెండవది విశాఖపట్నం మెట్రో ప్రాజెక్ట్. ఈ రెండు మెట్రో రైలు ప్రాజెక్టుల కోసం కాంప్రహెన్సివ్ మొబిలిటీ ప్లాన్ రూపొందించాలని కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇందుకోసం నిధులు కూడా మంజూరు చేసింది. కేంద్రం సూచనలకు అనుగుణంగా andhra pradesh తరపున మెట్రో రైల్ కార్పొరేషన్ రంగంలోకి దిగింది. ప్రాజెక్ట్ రిపోర్ట్ రూపొందించేందుకు కన్సల్టెన్సీ సంస్థను ఎంపిక చేసింది. రెండు నగరాల మెట్రో ప్రాజెక్టు సీఎంపీ తయారీకి సిస్టర్ ఎంవీఏ సంస్థను ఎంపిక చేశారు. ఇందులో భాగంగా విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టు సీఎంపీకు ఎనభై నాలుగు పాయింట్ నాలుగు ఏడు లక్షలు, విజయవాడకు ఎనభై ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది లక్షలు ఖర్చు కానున్నాయి. దీనికి సంబంధించిన నిధుల్ని కేంద్రం మంజూరు చేసింది. Vijayawada metro rail project అరవై ఆరు పాయింట్ ఒకటి ఐదు కిలోమీటర్ల పొడవుతో రానుంది. గన్నవరం నుంచి Pandit Nehru bus stand, Pandit Nehru bus stand నుంచి పెనమలూరు, పండిట్ నెహ్రూ బస్టాండ్ నుంచి అమరావతి మొత్తం మూడు కారిడార్లలో విజయవాడ మెట్రో ఉంటుంది. ఇక విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టు కూడా మూడు కారిడార్లలో నిర్మితం కానుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి కొమ్మాదికి, గురుద్వారా నుంచి పాత పోస్టాఫీసుకు, తాడిచెట్లపాలెం నుంచి చినవాల్తేరుకు మెట్రో రైల్ మార్గం నిర్మించనున్నారు. ఇక కొమ్మాది నుంచి భోగాపురం వరకు రెండవ దశ ఉంటుంది. మొత్తం డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లతో విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టు ఉంటుంది. ఈ మెట్రో రైల్ ప్రాజెక్టుల రాకతో విజయవాడ, విశాఖపట్నం రూపురేఖలు మారిపోతాయి. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న మద్దతుతో రెండు నగరాలు మెగా సిటీలుగా మారతాయి.